ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం అక్టోబర్ 16వ తేదీ గురువారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయి? ఈరోజు దినఫలాల ప్రకారం రాత్రి 7:20 జరిగేది ఇదే. అయితే రాత్రి 7:20 ఏం జరగబోతోంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కుంభరాశి వ్యక్తులకి ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి అధిపతి శని. అయితే కుంభరాశి వారికి అక్టోబర్ 16వ తేదీ గురువారం యొక్క దినఫలాలు కనుక గమనించినట్లయితే ఉదయం కుంభరాశి వారికి చాలా ప్రత్యేకమైన వైబ్రేషన్ ప్రారంభమవుతుంది. సూర్యోదయం క్షణంలోనే మీ రాశి అధిపతి అయిన శనిగ్రహం మకర రాశిలో సేద తీరుతూ మీ రాశి లగ్నాన్ని నిశ్శబ్దంగా దర్శిస్తూ ఉంటుంది. ఇది మీ యొక్క జీవితంలో స్థిరత్వం, ఆలోచనల్లో స్పష్టతను మీకిస్తుంది. కానీ ఇదే సమయంలో చంద్రుడు మిథున రాశిలో సంచారం చేస్తూ మీ పంచమ స్థానంలో ఉన్నందువల్ల మనసులో కొంత గందరగోళం, కానీ ఆత్మలో ఒక అద్భుతమైన ప్రశాంతతను కూడా తీసుకుని వస్తుంది. ఉదయం 6 గంటల నుండి 8 గంటల మధ్యలో మీరు చేసే పనులు, ఆలోచనలు, ప్రార్థనలు, ఆ సమయంలో చేసిన నిర్ణయాలు ఇవన్నీ కూడా ఈరోజు మీ యొక్క అదృష్టాన్ని మలుపు తిప్పుతాయి. కాబట్టి ఈ సమయాన్ని వ్యర్థంగా వదిలిపెట్టకండి. ఉదయం కాస్త పశ్చిమ దిశ వైపు చూస్తూ ఓం నమశివాయ అని కాని లేదా ఓం శనేశ్వరాయ నమః అని కాని 11 సార్లు జపించండి. ఇది రోజంతా మీ చుట్టూ ఉన్న నెగటివ్ వైబ్రేషన్లను తొలగిస్తుంది. ఇక గ్రహస్థితులు చెప్పే సంకేతాలు కనుక గమనిస్తే ఈరోజు కుంభరాశి వారికి ముఖ్యమైన 3 గ్రహాలే దిశ చూపిస్తున్నాయి. ఆ గ్రహాలు శని, గురువు, చంద్రుడు. శని యొక్క స్థితిని గమనిస్తే మీ రాశి అధిపతి అయిన శని ఈరోజు మకర రాశిలో 29 డిగ్రీల వద్ద ఉంటూ క్రమంగా కుంభరాశి ప్రవేశానికి ముందు ఘడియ లెక్కిస్తుంది. ఇది అంటే శని మీ మీద దృష్టిని తిరిగి కేంద్రీకరిస్తున్నటువంటి క్షణం. ఇలాంటి సమయాల్లో కుంభరాశి వారు కొంత ఆలోచనలో మునిగిపోతారు, గతం గురించి ఎక్కువగా తలచుకుంటారు. కానీ శని చెబుతున్న సందేశం స్పష్టంగా ఉంటుంది. నీ కర్మలు సరైనప్పుడు సమయం నిన్ను పరీక్షించదు అని శని భగవానుడు మీకు చెబుతున్నాడు. అలాగే గురుగ్రహం యొక్క ప్రభావాన్ని గమనిస్తే గురు ఈరోజు మిథున రాశిలో 12 డిగ్రీల వద్ద మీ పంచమ స్థానంలో ఉన్నాడు. ఇది చాలా మంచి స్థానం. ఇది ధ్యాన శక్తి, సృజనాత్మకత, వాక్చాతుర్యాన్ని పెంచుతుంది. మీరు ఏ పనిలో అయినా సరే మాటలతోనే విజయం సాధించే రోజుది. మీరు ఎవరైనా బంధువుతో, సహోద్యోగితో లేక స్నేహితుడితో విభేదంలో ఉంటే ఈరోజు మీరు మాట్లాడిన మాటే మీకు పరిష్కారమవుతుంది. గురు ప్రభావం వల్ల మీ మాటలు వారి యొక్క గుండెను తాకుతాయి. పరిస్థితులు అన్ని కూడా అనుకూలంగా మారుతాయి. ఇక చంద్రుడి యొక్క స్థితిని గమనిస్తే చంద్రుడు మిథునంలోనే ఉండటం వల్ల మీ మనస్సు ఎగిరే పక్షిలాగా ఉంటుంది. ఒక్కసారిగా ఉత్సాహం, ఒక్కసారిగా ఆలోచనల్లో నిశ్శబ్దం. కానీ ఇదే చంద్రుడి స్వభావం. అది మీ యొక్క అంతరంగాన్ని పరీక్షిస్తుంది. మీరు ఏ భావాన్ని ఎంచుకుంటారో అదే మీకు ఈరోజు దిశను నిర్ణయిస్తుంది. కాబట్టి ఉదయం నుండే మనసులో మంచి మాటలతో ప్రారంభించండి. అలాగే మధ్యాహ్నం 12 గంటల నుండి 2 గంటల వరకు విశ్వశక్తులు కుంభరాశి వారి చుట్టూ కొత్త దారులు తెరవటం ప్రారంభిస్తాయి. మీరు అనుకోకుండా కొత్త పనికి ఆహ్వానం పొందుకుంటారు. లేదా ఏదో సుదీర్ఘంగా ఆగిపోయిన విషయం ఒక్కసారిగా మళ్లీ చురుగ్గా మారవచ్చు. ఈ సమయం విష్ణు యోగంలో ఉంది. గురువు మరియు చంద్రుడు కలిసి ఉన్న సమయంలో పుణ్యశక్తి అధికంగా ఉంటుంది. మీరు ధ్యానం చేసినా, పూజ చేసినా లేదా నిశ్శబ్దంగా ఏదైనా మంచి ఆలోచనతో కూర్చున్నా ఆ ఫలితాలు వచ్చే 21 రోజుల్లో మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ఇక సాయంత్రం 5 గంటల తర్వాత మీ యొక్క జీవితంలో ఆధ్యాత్మిక మార్పు మొదలవుతుంది. క్రమంగా గ్రహశక్తులు మీ యొక్క రాశి దిశగా కేంద్రీకరిస్తాయి. ఇది శని చంద్ర సూత్రం ప్రకారం శక్తుల సమీభవ కాలం అంటారు. ఈ సమయంలో మీరు ఎవరి గురించైనా ఆలోచిస్తే ఆ వ్యక్తికి మీ యొక్క ఆలోచన చేరుతుంది. మీరు ఏ పని గురించి దృష్టి పెడితే ఆ పని గురించి విశ్వం స్పందిస్తుంది. అందుకే ఈ సాయంత్రం సైలెంట్గా ప్రశాంతంగా ఉండండి. ఫోన్లో, సోషల్ మీడియాలో విపరీతంగా టైంని గడపకండి. ఈ సమయం మీ యొక్క ఆత్మను విశ్వశక్తితో కలిపే సమయం. ఇక ఈరోజు 7:20 ఒక జ్యోతిష్య సంఘటన కూడా జరగబోతుంది. గ్రహ సమయ మార్పు క్షణమనే చెప్పుకోవాలి. ఇది ఈ రోజు యొక్క ప్రధాన ఘడియ. ఈ సమయంలో చంద్రుడు మిథునం చివరి పాదంలోకి అడుగు పెడతాడు. అదే సమయంలో శని మరియు గురు ఇద్దరు కూడా పరస్పర దృష్టిలోకి వస్తారు. జ్యోతిష్యపరంగా దీన్ని గురు శని దృష్టి యోగం అంటారు. ఇది చాలా అరుదుగా జరిగే ఒక జ్యోతిష్య సంఘటన. ఈ దృష్టి యోగం వల్ల కుంభరాశి వారికి 3 అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. దాంట్లో మొదటిది గతంలో చేసిన కష్టానికి ఫలితం లభించటం. మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న పనిలో చలనం వస్తుంది. ఏదో మూసుకుపోయినటువంటి తలుపు ఒక్కసారిగా తెరుచుకున్నట్లుగా ఉంటుంది. ఇక రెండవది దైవశక్తి స్పర్శ. మీరు ఈ సమయంలో ఏదైనా ప్రార్థన చేస్తే లేదా మనస్సులో ఏదైనా కోరుకుంటే విశ్వం దాన్ని రికార్డు చేసుకుంటుంది. ఈ యోగం ఆత్మస్థాయిలో కోరికల్ని దైవ చైతన్యానికి చేరుస్తుంది. అలాగే మూడవది మనసులో స్పష్టత. చాలా రోజులుగా మీరు తలపోస్తున్నటువంటి విషయం ఏ దారి సరైంది అని కన్ఫ్యూషన్లో ఉన్నారు. ఈ సందేహం ఈ క్షణం తర్వాత నెమ్మదిగా తొలగిపోతుంది. ఈ సమయానికి మీరు ఓం నమో నారాయణాయ అని కాని లేదా ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని కాని జపిస్తే ఆ ధ్వని మీ యొక్క శరీరం, మనస్సు, ఆత్మ మూడింటిని సమతుల్యం చేస్తుంది. ఇక ఈ సంఘటన తర్వాత వచ్చే మార్పులను కనుక గమనిస్తే ఈరోజు జరిగినటువంటి ఈ యోగం ప్రభావం 21 రోజుల వరకు ఉంటుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు కనిపిస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి సడన్ గా కొత్త బాధ్యతలు రావటం లేదా ప్రమోషన్ ఛాన్స్ రావటం, వ్యాపారస్తులకి కొత్త ఒప్పందం కానీ లేదా కొత్త ఆర్డర్ కానీ లభించటం, విద్యార్థులకి ఆత్మవిశ్వాసం పెరగటం, సబ్జెక్టులపై ఆసక్తి పెరగటం, అలాగే సింగిల్గా ఉన్నవారికి కొత్త పరిచయం రావటం, ఆధ్యాత్మిక బంధం ఉన్న వ్యక్తి జీవితంలోకి ప్రవేశించవచ్చు. ఈ విధంగా ఈ యోగం వల్ల మీరు తీసుకునే నిర్ణయాలు దైవ ప్రేరణతో ఉంటాయి. కాబట్టి ఏ నిర్ణయమైనా సరే ఆలోచించి తీసుకుంటే అది మంచి ఫలితాలను మీకు అందజేస్తుంది. ఇక రాత్రి 9 గంటల తర్వాత మీరు ఏకాంతంగా ఉంటే విశ్వం మీకు ఒక సిగ్నల్ ఇస్తుంది. ఇది ఒక కళ రూపంలో ఉండొచ్చు, లేదా ఏదైనా గుర్తు, ఒక మాట, ఒక పాట, ఒక సువాసన రూపంలో కూడా రావచ్చు. ఇది సాధారణమైంది కాదు. ఇది విశ్వం మీ యొక్క ఆత్మతో మాట్లాడే విధానం. ఈరోజు మీరు కలలో చూసే దృశ్యాలు తర్వాత రోజుల్లో మీకు దారిని సూచిస్తాయి. కాబట్టి రాత్రి 7:20 తర్వాత ధ్యానం లేదా ప్రార్థన చేయటం అత్యంత శుభం. మొత్తం మీదుగా రోజువారీ ఫలితాలు కనుక గమనిస్తే ఉదయం 6 గంటల నుండి 8 గంటల వరకు శని దృష్టి కనిపిస్తుంది. ఫలితం శాంతి, క్రమశిక్షణ. అలాగే మధ్యాహ్నం 12 గంటల నుండి 2 గంటల వరకు గురుశక్తి కనిపిస్తుంది. మాటలతో విజయాన్ని సాధించగలుగుతారు. సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల వరకు చంద్ర శని సమీభవం జరుగుతుంది. ఆలోచనల్లో మార్పులు వస్తాయి. రాత్రి 7:20 గురు శని దృష్టి యోగం ఏర్పడుతుంది. అదృష్ట ద్వారం తెరుచుకుంటుంది. అలాగే రాత్రి 9 గంటల తర్వాత విశ్వం నుండి మీకు ఒక సిగ్నల్ లభిస్తుంది. ఆధ్యాత్మిక జాగరణ చేస్తారు. ఈ విధంగా కుంభరాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం చాలా ముఖ్యమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా 7:20 మీ యొక్క జీవితంలో ఊహించని ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వారు ఈ రోజు గుర్తుంచుకోవాల్సింది ఒకే ఒక్క మాట: సమయం అనేది పరీక్ష కాదు, దారి చూపే గురువు. మీ శనిగ్రహం మీ పక్షాన నిలబడ్డాడు. గురువు మీకు జ్ఞాన బలాన్ని ఇచ్చాడు. ఈరోజు రాత్రి 7:20 జరిగే యోగం ద్వారా మీ యొక్క జీవితంలో ఉన్న అనుమానాలు, గందరగోళాలు తగ్గిపోతాయి. విశ్వం ఈ రోజు మీకోసం ఒక కొత్త పుటను తెరుస్తుంది. కాబట్టి ఈరోజు ప్రశాంతంగా ఉండండి. ప్రార్థనతో రోజును ముగించండి. మీ ఆలోచనల్లో శుభం ఉంటే విశ్వం మీకోసం దాన్ని నిజం చేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.